నేను వెక్కు వాడెవడో జైలు నుంచి వస్తున్నాడని మమ్మల్ని పుట్టింటి పంపించేస్తారేటండి మా తమ్ముడు ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నారు కదా కనీసం వాడైనా దగ్గర ఉంచుకోండి అవతల పోయిసిన త్రిల్ అయిపోతుంది ఇంకా పురాణం చెప్తూ కూర్చుంటా వెంటే నువ్వు కారు ఎక్కువ చేస్తావు నాలుగు రోజులు కలిసి అంటే గతం మర్చిపోతాడు అన్ని గొడవలు సర్దుకుంటాయి మేము కంగారు మీ అమ్మగారు పురాణం మీద కొత్త అయినట్టు సోత కూకుంటా వెంటరా పోనీ సంబరం అందరినీ పంపించేశావా పిచ్చిగాడిదే నిన్ను చంపితే సాక్ష్యం కూడా లేకుండా చేసుకున్నావు కదరా ఎవరైనా ఎవరి అయినా తప్పించుకోవచ్చు కానీ ఈ భార్గవరాముడి చేతుల్లో నుంచి తప్పించుకోలేరు రాత్యుదేవత క్షమిస్తాను విధ్వంసకాండ పూర్తయ్యాక విశ్రమిస్తాను ఈ ప్రజ నీ దగ్గర లంచంగా తీసుకుందన్నాసిఆర్ టీవీలో కదరా నాకు లంచంగా ఇచ్చానని చెప్పావు ఈ పని కదరా నేను అవినీతితో తీసుకున్నానన్నా ఫోన్ చేసి నేను నేను చె మాట్లాడతాను ఆ భాగం గారు నా ఇంటి మీద పడేస్తాడండి ఇంతకు ముందు కూడా ఇలాగే అబద్ధాలు అతన్ని జైలు పాల్ చేశారు ఇంకెప్పుడు ఇలాంటి తప్పుడు రిపోర్ట్లు ఇవ్వకండి ఏమన్నాడు కరెక్ట్ నమ్మడు కాబట్టి ప్రతిరోజు వచ్చి నేను తని వెళతాను అవును నిలబెట్టిది ఇది నువ్వు నాకు ఇవ్వని ఫ్రిడ్జ్ వీసీఆర్ టీవీ ఫ్యాను కొనుక్కోవడానికి కావలసిన అనడు ఇది ఇంటలుడిలా నిన్ను ఇంటికొచ్చి కొట్టిపోవడానికి మోటార్ సైకిల్ కొనుక్కోవడానికి కావలసిన డబ్బు మా అల్లుడికి మా అమ్మాయికే కొలుసుకొని పెట్టలేదండి అలాగా ఏ అమాయకురాల్ని మోసం చేసి కేసులో నిరికించాబో ఆ పిచ్చి కూతురికి డైమండ్ నెక్లెస్ కొనుక్కోవడానికి కావలసిన డబ్బు ఎలా ఉంది మన థ్రిల్ అంటే ఎంత ఇప్పుడే కలిసిందండి వస్తా మీకంటే బంజ్ పట్ల బాబు అన్నీ ఎక్కడ అయ్యాను నేను విడుదలవటమే కాదమ్మా చట్టం గొడుగులో న్యాయం ముసుగులో బందీగా ఉన్న ఈ వ్యవస్థకు గుణపాఠం చెప్పబోతున్నాను ఈ వస్తువుల్ని లంచంగా తీసుకున్నానని ఒక రోజున ఈ ఇంట్లోనే ఈ చేతులకే సంఖ్యలు వేశారమ్మా అదే వస్తువులు ఇప్పుడు దౌర్జన్యంగా తెచ్చాను అడిగే దమ్మున్న వాడు లేడు ఎక్కడ పని ప్రశ్నించే హక్కున్న వాడు లేడు హక్కున్న వాళ్ళ మేము రా నువ్వు చెడిపోయి తీసుకొచ్చిన ఈ వస్తువులన్నీ స్వీకరించడానికి నువ్వు వట్టి బోళాశంకరుడు విరా ఇన్నేళ్ల నుంచి ఆటో నడుపుతున్నా నువ్వు నీ భార్య మెడలో చిన్న బంగారుపు కొలిసైనా చేయించగలిగా నేను చూడు జైలు నుంచి బయటపడ్డ కొన్ని గంటలు తెరకుండా నా చెల్లెలికి కొన్ని వేలు విలువ చేసే బంగారుపు నెక్లెస్ తీసుకొచ్చాను ఈ ఖరీదైన సామాన్లు తెచ్చాను ఇంకా ఇవన్నీ నిజం చెప్పాలంటే తోపిడి అబద్ధం చెప్పాలంటే చెప్పండి అబద్ధాలు చెప్పడంలో మీరు ఆడి తెరిపోయారు కదా ఒకసారి జైలుకి వెళ్ళి వచ్చిన కదా అనుభవం పెరిగింది ఇంకా మీ బుద్ధి పెడతరోలు పట్టక దాని దాన్ని సక్రమ మార్గంలో పెట్టాలి పదండి లత ఏమిటిది మీరు రాకపోతే నా మీద ఉంటే పదండి హలో కూర్చో ఎందుకో రమ్మన్నారట ఉద్యోగం కోసం నేను ఒకసారి ఇంటర్వ్యూ చేశాను మరొకసారి ఇంటర్వ్యూ చేయాలని రమ్మన్నాను నేను ఇంటర్వ్యూలకు వెళ్ళకూడదని నిర్ణయించుకున్నాను ఈ ఇంటర్వ్యూ ఉద్యోగం కోసం కాదు పార్గవా నీ జీవిత భాగస్వామిని ఎంచుకోవడం కోసం అంటే మా అన్నయ్య కూతురు లతను నీకు వివాహం చేయాలని పెద్దలు నిర్ణయించారు ఈ పెళ్ళికి భార్గవ ఇష్టపడటం లేదు భార్గవ నీ సమాధానం అనాలోచితంగానో ఆవేశంగానో చెప్పింది కాదు సునీత పుత్రాసులు బంగారం తూచినట్టు తూచి నిర్ణయించుకున్నది భార్గవ నువ్వు తీసుకునే నిర్ణయానికి నీ బంగారు భవిష్యత్ ఏమవుతుందో ఆలోచించావా బాగుపడుతుంది భార్గవ అవును సార్ లత తండ్రి దగ్గర ఉద్యోగిగా పనిచేస్తూ నేను లంచగొంటే అరెస్ట్ అయ్యాను లత పిన్న తండ్రి నన్ను కోర్టు నుంచి జైలుకి తీసుకెళ్లాడు సంకట వేసిన చేతులు ఈ కాళ్ళు గడికి కన్యాదానం చేయించగలవా అంటే మేము నిన్ను దాని జీవితాన్ని నాశనం చేస్తావా లేదు నా జీవితాన్ని నాశనం చేసుకోవడానికి సిద్ధపడ్డాను నేను ఎక్కి వెళ్ళాలనుకున్నది పూలరథం లతను నిస్సందేహంగా నాతో తీసుకెళ్లేవాడిని కానీ నేను నడవబోయేది ముళ్ళకంచ మీద లతను అందుకే నాతో తీసుకెళ్ళలేకపోతున్నాను నీ నిర్ణయం తీసుకుంటే